ముద్రగడ పద్మనాభం సుదీర్ఘకాలం పాటు కాపు ఉద్యమాలు చేసిన నాయకుడు. అండ్ 2014-19 చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ముద్రగడ వర్సెస్ చంద్రబాబుగా సాగినటువంటి ఆ రాజకీయాన్ని ముద్రగడ ఫ్యామిలీ మీద వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా టార్గెట్గా చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో నేను మీరు కాదు, ముద్రగడ గారి మాటలు చాలాసార్లు విన్నాం. ఎల్ భాష ఏ విధంగా ప్రయోగించారో, వాళ్ళ ఇంటి ఆడవాళ్ళ మీద కూడా ఏ విధంగా జుట్టు పట్టుకొని బయటకి ఇడ్చుకొని వచ్చారో రకరకాలుగా చూసాం. అయితే ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం గారు చాలా రోజుల నుంచి సైలెంట్గానే ఉన్నారు, అటు రాజకీయాలకు కానీ కాపు ఉద్యమాలకు కానీ. కానీ ఎప్పుడైతే మన జనవరి 1 నుంచి కూడా వాళ్ళ అభిమానులను కలవడం మొదలెట్టి కొత్త సంవత్సరం కూడా వాళ్ళ అభిమానుల సమక్షంలో జరుపుకొని నిత్యం మళ్ళీ వాళ్ళ సన్నిహితుల అభిమానులకు టచ్లోకి వచ్చారు, మళ్ళీ ఆయన రాజకీయంగా యాక్టివ్ అవుతున్నారు అనే డిస్కషన్ అయితే వచ్చింది. వాళ్ళ కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసమే అతను యాక్టివ్ కాబోతున్నారు అని చెప్పి ఒక చర్చ నడిచింది. ఈ క్రమంలో మధ్యలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తన వారాహి అని చెప్పి ఆ వాహనం మీద వచ్చి ముద్రగడ పద్మనాభం టార్గెట్గా విమర్శలు చేయడం, ప్రతిగా ముద్రగడ పద్మనాభం కూడా పవన్ కళ్యాణ్ మీద ప్రతి విమర్శలతో లేఖ రాయడం, వీళ్ళిద్దరి రాజకీయం డి అంటే డి అనుకుంటూ జనసేన ముద్రగడ మధ్య మధ్య నడిచింది. సో అటు చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి వైరం, పవన్ కళ్యాణ్తో ఉన్నటువంటి ఈ విమర్శలు, ఈ వైరం, ఇంకా వేరే ఆప్షన్ లేదు, వైసీపీలోకి వెళ్తారు, సాన్నిహిత్యం కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంది అని ఒక డిస్కషన్ నడిచింది. ఇక వైసీపీలోకి రావడం ఒకటే మిగిలింది అన్నారు. కానీ మళ్ళీ ముద్రగడ పద్మనాభం ఈగో దెబ్బతినింది, వైసీపీ ముఖ్య నాయకులు ఆయన ఇంటికి వెళ్ళి పిలవలేదు అని. సో ఆయన వైసీపీ మీద గుర్రయ్యారు, జనసేన నేతలతో టచ్లోకి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి కీలకమైన జనసేన నాయకులు ఒకసారి ఒకటి రెండు సార్లు ముద్రగడ ఇంటికి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ స్వయాన మీ ఇంటికి వచ్చి ఆహ్వానిస్తారన్నారు, సరే రమ్మనండి అని చెప్పారు. వైసీపీ నాయకులు కలిసేకపోతే కలవకుండానే బయట నుంచి బయటే పంపించేశారు ముద్రగడ. ఇక జనసేనలోకి చేరడమే ఆలస్యం, అదిగో రేపో ఎల్లుండ పవన్ కళ్యాణ్ ముద్రగడ ఇంటికి వస్తున్నారు అన్నారు. నెల గడిచిపోయి పవన్ కళ్యాణ్ విశాఖ వెళ్ళే, కొణతాల రామకృష్ణ ఇంటికి వెళ్ళే, రాజమండ్రి వచ్చా, ఆ ముద్రగడ పద్మనాభం ఇంటికి పోతారనుకున్నారు, బాబా అసలు పట్టించుకోలేదు. తర్వాత అక్కడి నుంచి నేరుగా భీమవరం వెళ్ళా, టీడీపీ నాయకుల ఇళ్లకు, బీజేపీ నాయకుల ఇళ్లకు, అందరి ఇళ్లకు పవన్ కళ్యాణ్. సో ముద్రగడలో ఇది మరింతగా రగిలిపోయిందట. ఆయనకో మళ్ళీ వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ వస్తే ఒక నమస్కారం పెడతాం, రాకపోతే రెండు నమస్కారాలు పెడతామని చెప్పారు. వస్తే ఒకటి మంచిది, రాకపోతే రెండు మంచిది అనే ఉద్దేశంతో. ఇప్పుడు మళ్ళీ మరి ముద్రగడ పద్మనాభం రాజకీయం ఏంటి, ఏ స్టెప్ దగ్గర ఆగిపోయారు అంటే ఒక సర్కిల్లో ఆగిపోయారు, ఎటువైపు వెళ్తారు అని వాళ్ళ అనుచరులు సన్నిహితులు కూడా మాట్లాడుకోవడం అనేది స్టార్ట్ అయింది. ఈ క్రమంలో ఇలా అర్ధాంతరంగా ముద్రగడ అంటే మొదలెట్టి రాజకీయం మళ్ళీ యాక్టివ్ అవుతానని అర్ధాంతరంగా ఇటు అటు ఎటు అటు ఎటు గాలే అటు గాలే ఇటు గాలే ఎటు గాలే కాకుండా పోవడం వెనక మళ్ళీ చంద్రబాబు నాయుడే ఉన్నారు అని, పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం ఇంటికి వెళ్ళి ఆహ్వానించాలి అని అనుకున్నా దానికి చంద్రబాబు అడ్డుపుల్ల వేసి అడ్డుకున్నారు అని, ముద్రగడకు రాజకీయంగా ఎలాంటి జీవం పొయ్యకూడదు అన్నది చంద్రబాబు ఆలోచన అని, అందుకే అడ్డుకున్నారని, అండ్ అంతేకాకుండా జనసేన వైపు ఇటువంటి వాళ్ళు కనుక వస్తే తెలుగుదేశం పార్టీతో పొత్తుల విషయంలోనైనా ఒకవేళ అధికారం వచ్చే పరిస్థితి ఉంటే అప్పుడైనా లేనిపోయిన తగరారులన్నీ పెడతారు, లేనిపోయిన తలనొప్పులన్నీ ఉంటాయి. సో ఆయన రాజకీయంగా యాక్టివ్ కానే కాకూడదు, ఎటు మనకు ఆయనకు పడదు కాబట్టి ఆయన అంతే, ఆయనకు మళ్ళీ పొలిటికల్ జీవం పోయకూడదు అని చంద్రబాబు ఆలోచన అని, అందుకే వయా పవన్ కళ్యాణ్ ముద్రగడ మీద మరోసారి చంద్రబాబు కక్ష తీర్చుకున్నాడు అని ముద్రగడ సన్నిహితులైతే మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి కారణం ఏంటో తెలియదు, పవన్ కళ్యాణ్ ముద్రగడ ఇంటికి ఎందుకు వెళ్ళలేదో తెలియదు, వెళ్తారు వెళ్తారని చెప్పి ఎందుకు అర్ధాంతరంగా ఆగిపోయారో తెలియదు. చంద్రబాబు అడ్డుపల్లేశాడా, ముద్రగడ కోరికలు తీర్చే స్థితిలో పవన్ కళ్యాణ్ లేడా, లేకపోతే పవన్ కళ్యాణ్కి ఈగో ఉంది, ముద్రగడకి ఈగో ఉంది, రెండు ఇన్ని ఈగోయిస్టిక్గా ఉన్న పర్సన్లు ఒక వరలో ఇమడలేరు అని చెప్పి అదేమన్నా ఇద్దరికి ఏమన్నా కనుక ఒక అర్థమైందా? కారణం తెలియదు. మళ్ళీ ముద్రగడ పొలిటికల్గా ఒక చౌరస్తాలో ఉండిపోయారు. ఏ టర్న్ తీసుకుంటారో లేకపోతే ఎన్నికలు అయ్యేంత వరకు ఆడే కుర్చీ చేసుకుని కూర్చుంటారో తెలియదు చౌరస్తాలోనే.